ఓం గం గం గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, ఐరన్ మెత్తదనం రావాలి, ఎండీటుకు రావాలి, ఎండీటుకు రావాలి. ప్లస్ పాయింట్ ఏంటంటే మ్యాగ్నెట్ లెస్ అయి ఉండాలి, అంటే అయస్కాంతం పట్టుకోకూడదు. అలాంటిది ఒక పని చెప్తా వినండి, అర్థమైందా మిత్రమా? ఆ విధంగా చేసుకోండి. ఐరన్ మెత్తదనం వస్తే దానికి కలర్ ఇచ్చుకుంటే మీరు అనుకున్నది మీకు చెందుద్ది. ఆ విధంగా చెప్తా వినండి. ఐరన్ ఒక 50 గ్రాములు చెప్పుల శీలలు పలసాగా కొట్టండి. మన చెప్పుల శీలలు ఉంటాయి కదా, చెప్పుల శీలలు ఒక 50 గ్రాములు తీసుకొని పతలాగా కొట్టేసి చిన్న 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 ముక్కలు కట్ చేసుకొని సుక్కకూర రసం, మనం ఆ కూర వండుతాం కదా సుక్కకూర, దాన్ని తీసుకొచ్చి ఒక 4 కట్టలు తీసుకొచ్చి మెత్తగా బాగా దంచేసి పసురు తీయండి. పసురు తీసిన తర్వాత ఆ పసురు ఎంత తీయాలి? కనీసం ఒక 50 గ్రాములు పెడితే 50 గ్రాములకు 250 గ్రాములు పసురు పోయాలి, అంటే 5 రెట్లు ఎక్కువ పోయాలి. అలా పోసి ఒక బీకర్లో వేసేసి ఈ శీలలు ఆ పసురు రెండు వేసేసి పక్కన పెట్టేయండి. అట్లా ఎన్ని రోజులు పెట్టాలి? 11 రోజులు పెట్టాలి. 11 రోజులు పెట్టిన తర్వాత దాన్ని తీసి అప్పటికి మెత్తగా వంగుతుంటాయి, మెత్తగా అప్పటికి. అవి తీసిన తర్వాత మళ్ళీ దాన్ని ఏం చేయాలి? మళ్ళీ ఒక 11 రోజులు అదే పసురు మార్చండి. 11 రోజులు పెడితే నీకు ఐరన్ మొత్తం మ్యాగ్నెట్ లెస్ అయ్యి ఎండి ఈట్లేకి వచ్చేటట్టు ఉంటుంది ఐరన్. ఆ ఐరన్ తీసుకొని మీరేం చేయాలి? మొత్తం మూసలేసి కరగండి. కరిగితే బిట్టయిద్ది, కలంకు ఉండదు, ఏముండదు, మ్యాగ్నెట్ లెస్ అయి ఉంటుంది. ఓన్లీ ఏకమూలికతోటే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఎమర్జెంట్గా కొట్టుకుపోవాలంటేనేమో ఆ ఐరన్కు ఒక బీజం గోల్డ్ కలుపుకొని వెళ్ళిపోండి, 1 గ్రామ్ ఐరన్కు. లేదా ఐరన్ అయం స్వయం అంటాం కదా మనము, అయాన్ని స్వయం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇక్కడ మీరేం చేయాలి? రసభస్వాన్ని వాడాలి. రస సింధూరం కానీ రసభస్వం కానీ వాడాలి. అట్లా ఒక 10 గ్రాముల ఐరన్ కరిగించి పాదరస సింధూరాన్ని తీసుకొని 1 గ్రాము కొడితే అది కరెక్ట్గా 24 క్యారెట్లో పచ్చగా మేలిమై ఉంటుంది. అయం స్వయం. అర్థమైందా మిత్రమా? ఆ విధంగా చేసుకోండి. రసధాతువు లేకుండా మీరు అనుకునే సబ్జెక్టు రాదు రాదు. రసం ఉంటేనే ఏ లోహం లేకైనా లోహానికి కలిపి దాన్ని నిలబెట్టాలంటే పాదరసమే ఉండాలి మెయిన్. ఇది ఫస్ట్ పాయింట్.
తెలియని వాదకాలు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ చెప్తుంటారు బంగారు పని చేసే వాళ్ళకి అసలు ఏం తెలియదు, వాళ్ళ కాడికి పోయినా కూడా వేస్టే. అందుకని నేను చెప్తున్నా, వాదం గురించి క్లియర్గా వినండి, ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ఓకే, thank you.